పొలం పనులు చేసుకునే వారికి, కూలి పనులు చేసుకునే వారికి చాలా కష్టం ఉంటుంది. శరీరంలో కింద నుంచి పై భాగాల వరకు అన్ని కండరాలు కానీ, నరాలు కానీ, జాయింట్లు కానీ అన్నీ వాళ్ళకి చాలా బలంగా ఉంటాయి, అన్నీ flexibility తో బాగుంటాయి. మేము ఎంతో కష్టపడుతున్నాం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు. మాలాంటి వారికి ఇంకా yoga, ఇంకొక వ్యాయామాలు, ఆసనాలు, ప్రాణాయామాలు ఎందుకు అని చాలామందికి వ్యవసాయం కూలి పనులు చేసుకునే వారికి సందేహం కలుగుతుంది. ఎక్కువ గంటలు పొలంలో వంగి పనులు చేయటం ద్వారా మెడ నొప్పులు, నడు నొప్పులు, డిస్కులు పక్కకు జరగటం, సయాటిక్ పెయిన్ ఇలాంటివి వచ్చేస్తున్నాయి. మెడ నొప్పి, నడు నొప్పి, డిస్క్ ప్రాబ్లం ఇట్లాంటి సయాటిక్ పెయిన్ రాకుండా ఒక 5-6 ఆసనాలు ఉంటాయి. ఉష్ట్రాసన్, భుజంగాసన్, శలభాసన్, ధనురాసన్ ఇలాంటి ఆసనాలు ఒక 10-15 నిమిషాలు కష్టపడి మీరు రోజు చేయండి. మీరు ఎన్ని సంవత్సరాలు కష్టపడినా ఇలాంటి సమస్యలు రాకుండా మీకు ఉపయోగపడుతుంది. ఉదయం కానీ సాయంకాలం కానీ ఒక పావు గంట మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇలాంటివి చేయగలిగితే భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా ఆపరేషన్ వైపు మీరు వెళ్లకుండా చేసుకోవచ్చు.